వీటన్నిటిని అధిగమించి మనం ముందుకు సాగాలి. మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిభ కలిగిన బిడ్డలందరినీ ప్రోత్సహించాలి. కార్యక్రమాల్ని ఒక దిశ నుంచి మరొక దిశ తీసుకెళ్లాలని లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. గత ఆరు మాసాల క్రితం ప్రతిభ ఆధారంగా నియోజకవర్గంలో ఉన్న కులాలకు అతీతంగా రెండున్నర లక్షల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున కేవలం కమ్మ విద్యార్థులకి పదమూడున్నర లక్షల రూపాయలు పెన్షన్లు ఇస్తా ఉన్నాం. వచ్చే సంవత్సరం ఈ పెన్షన్ని ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచబోతా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, దీంట్లో చాలా మనం వర్క్ చేయాల్సింది ఉంది. ఎందుకంటే వెనకబడిన పిల్లలే కాకుండా స్కాలర్షిప్లు పిల్లలతో పాటు ఆర్థికంగా వెనకబడి ప్రతిభ ఉన్నటువంటి పిల్లలందరినీ వడపోసి వాళ్ళకి చేయూతను అందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జనరల్ గా అందరికీ అవకాశం కల్పిస్తే ఒక నూట ముప్పై ఐదు అప్లికేషన్లు వస్తే నూట ముప్పై ఐదు మందికి ముందు పది లక్షలు అనుకున్నాం. తర్వాత మళ్ళీ కొంతమంది దాతలు ఈ రెండు రోజుల్లో మూడున్నర లక్షల రూపాయలు ఇచ్చినందువల్ల పదమూడున్నర లక్షలకు పెంచాం.